Welcome to Icon India. మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్ కోసం ICON India ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని, మెటీరియల్స్ని, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని ఇస్తూ ఉంది. దీనికోసం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు వెరీ షార్ట్గా, క్విక్గా కరెంట్ అఫైర్స్ నేర్చుకోవాలనుకుంటే మా వీడియోస్ని ఫాలో అవ్వండి. తక్కువ టైంలో మీకు ఎక్కువ కరెంట్ నేర్ కరెంట్ అఫైర్స్ నేర్పించేందుకోసం వీడియోస్ని డిజైన్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ వీడియో చూస్తూ ఉన్నారు. ఇలాంటి మోర్ కాంటెంట్ని మీరు చూడాలి అనుకుంటే మీరు ఒక్కసారి యూట్యూబ్లో ఉన్నటువంటి షార్ట్స్ ద్వారా చూడండి. లాట్ ఆఫ్ కాంటెంట్ని మీకు ఎవ్రీడే అప్డేట్ చేయడం జరుగుతుంది. Current affairs, national, international, regional, international relation, science and technology, environment and disaster మేనేజ్మెంట్కి సంబంధించి ఈ వీడియో ద్వారా మనం Pacific Reach అనేటువంటి వ్యాయామం, ఎక్సర్సైజ్ గురించి మాట్లాడదాం. Pacific Reach వ్యాయామాన్ని ఏ దేశం నిర్వహిస్తుంది అని అడుగుతారు. సింగపూర్ నిర్వహిస్తుంది అని చెప్పండి. రెండు వేల తొమ్మిది నుంచి కూడా Pacific Reach అనేటువంటి వ్యాయామాన్ని ఈ సింగపూర్ అనేటువంటి దేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. చాంగి నావెల్ పోర్ట్ దగ్గర ఈ వ్యాయామాన్ని సింగపూర్ ప్రారంభించింది. దీనికి సంబంధించి భారతదేశం ఇన్వి ఈ ఈ వ్యాయామానికి ఇన్వైట్ చేయబడింది అనేటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేయాలి. సో ఇప్పుడు భారతదేశం ఈ Pacific Reach వ్యాయామానికి ఏ ఐఎన్ఎస్ ద్వారా పాల్గొన్నది అని చెప్పేసి ఎగ్జామినేషన్లో అడుగుతారు. అలా అడిగితే దీనికి సంబంధించి I N S Indian naval ship Nistar అనేటువంటి యుద్ధ నౌక ద్వారా పాల్గొనడం జరిగింది. ఇది స్వదేశంలో తయారు చేయబడినటువంటి యుద్ధ నౌక ఐఎన్ఎస్ నిస్తార్కి సంబంధించి. సో ఇది ఈ వ్యాయామంలో పాల్గొంటుంది. మరి సింగపూర్ నిర్వహించేటువంటి ఈ వ్యాయామంలో సుమారు నలభై దేశాల పైన పాల్గొంటా ఉన్నాయి. ఇలా ఎక్కువ మంది, ఎక్కువ దేశాలు పాల్గొనేటువంటి వ్యాయామాలు భారతదేశంలో ఏమైనా ఉన్నాయంటే రెండు ఉన్నాయని చెప్పాలి. ఒకటి మిలాన్ అనేటువంటి ఎక్సర్సైజ్, ఇది కూడా నలభై మంది పైన పోయినసారి అంటే గతంలో మిలాన్ ఎక్సర్సైజ్ భారతదేశంలో నిర్వ నిర్వహించడం జరిగింది. అలాగే మలబార్ అనే ఒక ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇది మన క్వాడ్ కూటమికి సంబంధించి భారతదేశం కూడా అందులో సభ్య దేశం. క్వాడ్లో జపాన్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది, భారత్ ఉంది, దీంతో పాటు అమెరికా ఉన్నది. సో వీరందరూ కలిసి ఈ క్వాడ్ కూటమికి సంబంధించినటువంటి గ్రూప్ కలిసి వీరితో పాటు మరికొందరు కలిసి ఈ మలబార్ ఎక్సర్సైజ్లో పాల్గొంటారు. అలాగే మరొక ఎక్సర్సైజ్ ఉంది రింపాక్ అని చెప్పేసి, దీన్నే రిమ్ ఆఫ్ పసిఫిక్ అని అంటారు. దీన్ని అమెరికా నిర్వహిస్తుంది. ఇందులో కూడా ఇరవై ఐదు దేశాల కంటే పైన దేశాలు ఎక్కువగా నావీ రిలేటెడ్ ఎక్సర్సైజ్గా పాల్గొంటవి. సో ఇలా మీరు Pacific Reach అనేది వస్తే మిలాన్ గుర్తుంచుకోవాలి, మలబార్ గుర్తుంచుకోవాలి, రింపాక్ గుర్తుంచుకోవాలి. ఇలా ఇవి ఎక్కువ దేశాలతో నిర్వహించబడేటువంటి ఎక్సర్సైజ్. ఇలాంటి మోర్ కంటెంట్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. మీకు ఎప్పటికప్పుడు నేను కరెంట్ అఫైర్స్ అప్డేట్ ఇస్తా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.